Welcome back to Godarolla Vantalu. Lunch బాక్స్లోకి side డిష్లా పనిచేసే పెండలం ఫ్రై ఎలా చేయాలో ఇప్పుడు చేసి చూపిస్తాను. ఈ పెండలాన్ని చెక్కు తీసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ప్యాన్ పెట్టి స్టవ్ మీద ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులోని పెండలం ముక్కలు వేసేసుకుందాం. దీనిలో కొంచెం పసుపు వేసుకోవాలి. మూత పెట్టకూడదండి, కలుపుతూ వేయించుకోవాలి. మూత పెడితే జిగురు వచ్చేస్తుంది. వేగిపోయినాయండి, ముక్క మెత్తబడ్డది. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడ్డ ఉప్పు, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఫైనల్గా కొంచెం కరివేపాకు వేసుకోవాలి. రెడీ అయిపోయిందండి పెండలం ఫ్రై. రొటీన్గా చేసుకున్న పొటాటో ఫ్రై కన్నా ఈ పెండలం ఫ్రైలోని ఐరన్, కాల్షియం చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.